Nagar Kurnool జిల్లా కొల్లాపూర్ పట్టణంలోని మినీ స్టేడియంలో ఎస్జీఎఫ్ఐ డివిజన్ స్థాయి విద్యార్థుల ఆటల పోటీలను క్రీడాజ్యోతి వెలిగించి ప్రారంభించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. విద్యార్థులతో కలిసి కబడ్డీ ఆడి ఉత్తేజపరిచారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ చదువుతో పాటు ఆటలు పాటలు కొనసాగించాలని, కొల్లాపూర్కు పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని సూచించారు. నియోజకవర్గంలో విద్య కోసం మొదటి ప్రాధాన్యత ఇస్తున్నామని, పాఠశాలలో మౌలిక వసతులు, క్రీడా సామాగ్రి, పుస్తకాల కోసం తన నిధులన్నీ ఖర్చు చేస్తున్నట్లు ప్రకటించారు. ప్రతి పాఠశాలలో దేశ నాయకులకు సంబంధించిన పుస్తకాలు ఉంచాలని, వాటిని చదివి నిజాయితీ, నిబద్ధత, సాహసం, పట్టుదల అలవర్చుకోవాలని అన్నారు.
సార్ వెయిట్ సార్, టూ ఒక్క మినిట్, ఒక్క నిమిషం. బ్యాండ్ ఏం లేదు.
రెండవది, ఇంకోటి ప్రతి ఒక్కరు గమనించాల్సింది అంటే మనిషి జీవితం అంటే మనిషిగా పుట్టడమే ఒక గొప్ప అదృష్టం. పశుపక్షాలు ఎన్నో ఉన్నాయి, మానవ జన్మ జన్మించడమే అదృష్టం. ఈ జన్మ మరొక జన్మ ఉండదు. మన చదువు పురాణ మరు జన్మ, మరి ఉన్న జన్మ ఉన్న జన్మ ఉన్న జన్మని సార్థకం చేసుకోవాలి. మరో జన్మ ఉందో లేదో తెలియదు. అందుకని ఏది తెలుసుకోవాలన్నా, ఏది చేయాలన్నా, ఏది నేర్చుకోవాలన్నా, ఏ గుర్తింపు రావాలన్నా, రాణింపు రావాలన్నా, ఏది కావాలన్నా ఇదే రైట్ టైం. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా ఏదో ఒకటి నేర్చుకోవాలా, ఏదో ఒకటి చదువుతూనే ఉండాలి. పనికి వాళ్ళ వాట్సాప్లో, పనికి వాళ్ళ సీరియల్లో, సినిమాలు కాకుండా మీ పుస్తకాలు, గొప్ప వాళ్ళ చరిత్రలు, ధైర్యం నింపే విధంగా, సాహసం వచ్చే విధంగా, నిజాయితీ పట్టుదల నేర్చుకునే విధంగా అటువంటి బోధనలు మీ టీచర్ ద్వారా అడిగి నేర్చుకుని ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపకులకు అందరూ చెప్తా ఉన్నా, దయచేసి మీ అన్ని స్కూల్స్లో ఏవైతే కొటేషన్స్ రాస్తారో, నేను కొన్ని స్కూల్స్లో చూస్తే చాలా బాగున్నాయి కొటేషన్స్. మరి అన్ని స్కూళ్ళలో నాకు తెలియదు, ఎక్కడెక్కడైతే ఈ కొటేషన్స్ లేవో అన్ని స్కూల్స్లో కూడా కొటేషన్స్ రాయించమని డిఈఓకి ఇక్కడ లేకపోయినా డిఈఓకి చెప్పండి, ఎంఈఓలు చెప్తా ఉన్నా, హెడ్ మాస్టర్ చెప్తా ఉన్నా. దానికి అయ్యే ఖర్చు ఎంత ఉందో నాకు తెలిసి ఒక స్కూల్లో రాయాలంటే ఎంత ఖర్చు అవుతుంది అప్రాక్సిమేట్గా? ఒక స్కూల్లో ఎన్ని కొటేషన్ రాయాలంటే ఎంత ఖర్చు అవుతుంది? ఎమ్మెల్యే నిధుల ద్వారా ఇప్పుడే ఇక్కడే నేను శాంక్షన్ ఇస్తా ఉన్నా, స్కూల్ కంపల్సరీ కొటేషన్ రాయించండి ప్రతి స్కూల్లో. నేను పెద్ద మార్కులో చూసిన, I think కొండూరులో కూడా చూసినట్టుంది. అట్లా ప్రతి దగ్గర అంటే ఆ కొటేషన్ చదవగానే ఆ పిల్లలు చూడగానే ప్రతిరోజు రాగానే కొటేషన్ చదవగానే వాళ్ళ యొక్క మైండ్ సెట్ అనేది కొంత మారుతుంది, స్పృహ వస్తుంది, ఆలోచన వస్తుంది. సో వాటిని తూచా తప్పకుండా పాటించే కార్యక్రమం చేయాలి.